హాయ్ అండి, welcome back to our channel. And ఈ రోజు కలెక్షన్స్ వచ్చేసి మనకి ఫ్యాన్సీ శారీలో కొత్త న్యూ ట్రెండీ అయిన ప్యాటర్న్ అండి. ఈ దివాళీకి స్పెషల్ స్పెషల్ ఆఫర్ అండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే, అవి ఒకసారి చూసేద్దాం. అండ్ ఫస్ట్ వచ్చేసి మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony road number two, Sunset hospital opposite line లోనే ఉంటుంది. డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five ఈ నెంబర్ కి వాట్సాప్ చేయండి. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. కన్ఫర్మ్ ఆర్డర్ అయితే వీడియో కాల్ కూడా చేయొచ్చు. అండ్ కలెక్షన్స్ చాలా చాలా బాగున్నాయి, seventy to eighty percent off లో. అండ్ ఫ్యాన్సీ వీవింగ్ లో sarees చాలా చాలా బాగున్నాయి, విత్ పెయింట్ వర్క్ తో వచ్చాయి. ఇప్పుడు పెయింటింగ్ వర్క్ చాలా చాలా ట్రెండీ అయిపోయింది కదా. సో ఆ పెయింటింగ్ థీమ్ లో మనకి ఫ్యాన్సీలో ఉండాలి, ప్లస్ చాలా గ్రాండ్ లుక్ లో ఫంక్షన్స్ వేర్ లో కూడా బాగుంటాయి. అలాంటి కలెక్షన్స్ లో ఒక కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను. అండ్ ఓవరాల్ గా saree వచ్చేసి మనకి పెయింట్ వర్క్ తో వస్తుంది. ఇది ఇది ఓవరాల్ గా saree వచ్చేసి మనకి ఫుల్ పెయింటింగ్ తో వచ్చింది. అండ్ అక్కడక్కడ మనకి గోల్డ్ బంచెస్ తో ఫ్లవర్స్ డిజైన్స్ వస్తుంది. ఇలా గోల్డ్ బంచెస్ వీవింగ్ తో ఫ్లవర్ బంచ్ తో, ఇది గోల్డ్ బంచ్ వచ్చేసి మనకి జరీతో వస్తుంది. అండ్ బార్డర్ వీవింగ్ వచ్చేసి కూడా మనకి జరీ లుక్ లో వచ్చింది విత్ ఫ్లవర్ బంచ్ తో, చాలా చాలా బాగుంది. అండ్ ఇది ఓవరాల్ గా saree టాప్ లో వచ్చిన బార్డర్, చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉందండి saree అయితే. అండ్ పళ్ళు వరకు వచ్చేస్తే మాత్రం పళ్ళు కూడా చాలా గ్రాండ్ లుక్ లో వచ్చింది విత్ లైన్స్ వీవింగ్ తో. దట్ మనకి ఫ్లవర్ బంచ్ కూడా ఓవరాల్ గా శారీకి ఓవరాల్ గా వచ్చేసింది. అండ్ ఇది ఓవరాల్ గా saree మొత్తం మనకు అలానే పెయింట్ వర్క్ తో వస్తుంది. ఇది పళ్ళు అండ్ saree కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఏదైతే బార్డర్ వీవింగ్ ఉంటుందో అలానే బ్లౌజ్ కూడా వచ్చింది. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఫ్లవర్స్ వీవింగ్స్ తో చాలా చాలా గ్రాండ్ లుక్ లో వచ్చింది. అండ్ ఓవరాల్ గా saree కూడా మొత్తం మనకి ఫ్లవర్ వీవింగ్ తోనే పెయింట్ వర్క్ తోనే వస్తుంది. ఫుల్ saree మొత్తం అలానే ఉంది, మనకి ఎక్కడ ప్లెయిన్ లేకుండా. saree లుక్ వైజ్ అయితే చాలా బాగుంది కదా. ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. కలర్స్ కూడా చూపిస్తాను ఇందులో, ఓకేనా. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి లైటిష్ ఓవరాల్ గా శారీలో వచ్చింది. And minimum four thousand to five thousand range plus saree అండి. ఇవి వచ్చేసి జస్ట్ మనకి వచ్చేసి just only two thousand two hundred and ఫిఫ్టీలోనే వస్తుంది. చాలా చాలా reasonable and budget friendly. So వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకొని దీనిలో కలర్స్ చూపిస్తాను. అండ్ ఇందులోనే డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి. ఈ ఫ్లవర్ టైప్ లోనే కాకుండా ఇంకా ఉన్నాయి. సో అవి కూడా నేను చూపిస్తాను. సో లైవ్ ని ఇలానే చూస్తూ ఉండండి. మనం లైవ్ ఛానల్స్ కూడా చేస్తూ ఉంటాం. లైవ్ ని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తూ ఉండండి. షార్ట్స్ లో కానీ అండ్ లెంత్ వీడియోస్ లో కూడా మీరు చూసి పిక్ చేసుకోవచ్చు, sarees ని సెలెక్ట్ చేసుకోవచ్చు, ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కలర్, దీంట్లో ఇప్పుడు నేను చూపించిన దాంట్లో కలర్ వచ్చేసి లైటిష్ లావెండర్ కలర్ కి లైటిష్ పర్పుల్ కి మనకి బాటమ్ వచ్చేసి డార్క్ లావెండర్ కలర్ వచ్చింది చూడండి. అండ్ టాజిల్స్ కూడా ఉన్నాయి చూడండి, టాజిల్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి వీటికి, స్మాల్ టాజిల్స్. అండ్ ఇది ఓవరాల్ గా saree. ఇందులో కలర్స్ చూపిస్తున్నాను చూడండి. Light peach pink red colour border, super గా ఉన్నాయి కదండి sarees. కలర్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. వావ్, నెక్స్ట్ కలర్ వచ్చేసి blue with peacockish blue colour. And next colour వచ్చేసి పీచ్ గ్రీన్ కి డార్క్ గ్రీన్ కలర్. చూసారు కదండి, ఇప్పుడు నేను ఓపెన్ చేసిన దాంట్లో కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇలా ఇందులో కలర్స్ ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ వాట్సాప్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five. ఈ దివాళీకి స్పెషల్ డిస్కౌంట్స్తో special sarees, painting work sarees అండి. చాలా ట్రెండీ ట్రెండీగా నడుస్తుంది. ఈ ట్రెండీలో ఇవి కలెక్షన్స్ ఉన్నాయి. దీంట్లో ఇంకా మోడల్స్ ఉన్నాయి, ఇంకా త్రీ మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇది ఇంకొక మోడల్ వచ్చేసి మనకి ఫ్లవర్స్ టైప్ లోనే డిఫరెంట్ ఫ్లవర్స్ అన్నమాట. ఇది కూడా బార్డర్ బార్డర్ వీవింగ్ చూడండి, డార్క్ లో వచ్చింది. దట్టు ఇలా లీవ్స్ హ్యాంగ్ అవుతున్నట్టు డిఫరెంట్ గా లీవ్స్ డిజైన్స్ కూడా డిఫరెంట్ గా వచ్చి బార్డర్ వచ్చేసి మనకి small little bit zari bunch అక్కడక్కడ జరీ లుక్ లో ఇలా డాట్స్ వీవింగ్ తో వచ్చింది. అండ్ ఇలా లీవ్స్ డిజైన్ తో వచ్చింది. ఓవరాల్ గా saree కూడా పెయింట్ తో వచ్చేసి ఫ్లవర్ డిజైన్ డిఫరెంట్ గా ఉంది ఇది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను. డార్క్ పిస్తా గ్రీన్ కి డార్క్ సారీ లైట్ పిస్తా గ్రీన్ కి dark green colour border. Just two thousand two hundred and fifty rupees మాత్రమే అండి ప్రైస్ వచ్చేసి. ఇందులో కలర్స్ సెలెక్ట్ చేసుకోండి, చాలా చాలా reasonable and budget friendly. And next వచ్చేసి light purple with darkish lavender colour. Next light pink with dark red colour. చూసారు కదండి, కలర్స్ చాలా చాలా బాగున్నాయి కదా. అండ్ ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి peach pink with dark brown colour weaving వచ్చింది బార్డర్.
చూసారు కదండి, జస్ట్ ప్రైస్ వచ్చేసి just two thousand two hundred and fifty rupees మాత్రమే. ఇందులో ఇంకొక మోడల్ కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. అసలు ఎన్ని మోడల్స్, ఎన్ని డిఫరెంట్, ఒక్కటే ప్యాటర్న్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయి కదా, చాలా ఉన్నాయి కదా. అండ్ నెక్స్ట్ పర్పుల్ కలర్కి లైటిష్ పర్పుల్కి లావెండర్ కలర్ వచ్చింది. That border weaving మనకి హెవీగా రాకుండా అక్కడక్కడ బంచెస్తో వచ్చింది చూడండి కదా, బాగుంది కదా. ఇది ఈ ప్యాటర్న్ కూడా చాలా చాలా నచ్చింది. అండ్ బార్డర్ వీవింగ్ టాప్లో వచ్చేసి మనకి జరీ వీవింగ్తో ఇలా ఫ్లవర్ డిజైన్తో వచ్చింది, డిఫరెంట్గా ఉంది ఇది కూడా. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను. Just two thousand two hundred and fifty rupees మాత్రమే. ప్రైస్ నోట్ డౌన్ చేసుకోండి. అండ్ నెంబర్ ఎవరైనా కొత్తగా ఛానల్ని చూసే వాళ్ళు ఫస్ట్ నెంబర్ని కూడా సేవ్ చేసుకోండి, గ్రూప్లో కూడా యాడ్ అవ్వండి, డైలీ లైవ్ ఛానల్స్ కూడా ఫాలో అవుతుండండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి pink with brown colour weaving. Next lightish peach pink with red colour border. Colours almost మనకి సేమ్ గానే ఉన్నాయి, బట్ ఏంటంటే డిజైన్స్ ఒకటి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. సో ఆ డిజైన్స్ మీరు నచ్చిన డిజైన్ ని చూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ లాస్ట్ కలర్ వచ్చేసి peach pista green with green colour, darkish green colour. చూసారు కదండి, నచ్చాయా? నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా చాలా reasonable and budget friendly, just only two thousand two thousand two hundred and fifty rupees మాత్రమే, our budget friendly price. So లైవ్ని ఇలానే చూస్తూ ఉండండి. సో లైవ్ లైవ్ ఛానల్ని కూడా ఫాలో అవుతుండండి, వీడియోస్ చూస్తూ ఉండండి, షార్ట్స్ కూడా చూస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కన్ఫర్మ్ ఆర్డర్ అయితే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. Nine seven double zero three zero six four three five ఈ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thank you. Next వీడియోలో.